Kejriwal arrest. మద్యం స్కామ్ కేసులో ఢిల్లీ సీఎంను అదుపులోకి తీసుకున్నటువంటి ఈడీ ఇదే కేసులో kavitha arrest చేసినటువంటి వారంలోనే ఇద్దరిని ఎదురెదురుగా కూర్చోబెట్టి విచారించే ఛాన్స్. ఇప్పటికే తొమ్మిది సార్లు సామాన్లు హాజరు కాడి ఢిల్లీ సీఎం గురువారం రాత్రి సామాన్లతో నేరుగా సీఎం ఇంటికి. కేజ్రీవాల్ ఆయన భార్య ఫోన్లు కూడా ఐప్యాడ్ స్వాధీనం చేసుకున్నారు. దాదాపు రెండు గంటల పాటు సోదాలు జరిగినాయి. పిఎంఎల్ఏ కోర్టులో హాజరుపరిచే అవకాశం, కస్టడీకి వినతి, అదేవిధంగా అరెస్ట్ను అడ్డుకోవాలని ఉదయమే ఢిల్లీ హైకోర్టు ఎలాంటి రక్షణ కల్పించ కల్పించలేమంటూ జడ్జిల తిరస్కరణ. ఢిల్లీ సీఎం ఇంటి ఎదుట ఆప్ కార్యకర్తల నిరసన. పెద్ద ఎత్తున మోహరించినటువంటి ఆర్ఏఎఫ్, సిఆర్పిఎఫ్, కే సిఆర్పిఎఫ్ అని చెప్పేసి వార్తా కథనం చూస్తా ఉన్నాం. కేజ్రీవాల్ సీఎంగా కొనసాగుతారు అని చెప్పేసి మంత్రి అతీషి చెప్పినటువంటి అంశం. ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం అనేది నిజంగా ఒక దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా జరుగుతూ ఉన్నటువంటి అంశం అదైతే. సో నిజానిజాలు అనేది ఇంకా రానున్న రోజుల్లో అయితే బయటపడతాయి. మనం మొదట కూడా చర్చించుకున్నాం. ఇక కేజ్రీవాల్ను రాజకీయంగా అరెస్ట్ చేసిరా లేకపోతే ఆ స్కీమ్ స్కిల్ స్కామా స్కీమా అని అన్నది ఇంకా కూడా క్లియర్గా అయితలేదు. సో ఇవన్నీ కూడా రానున్న రోజుల్లో బయటపడతాయి. మా అదే మా ఆదేశాలు ధిక్కరిస్తారా? ధర్మాసనం వ్యాఖ్యను వక్రీకరిస్తారా? నిత్యం రాజ్యాంగ వ్యతిరేక పనులైనా తేలిగ్గా తీసుకుంటాం, చర్యలకు ఆదేశిస్తాం. సీఎం కోరిన మంత్రిగా పొన్మూడితో ప్రమాణం చేయించారా? తమిళనాడు గవర్నర్పై సుప్రీం ఆగ్రహం. నేటిలోగా పొన్మూడితో ప్రమాణం చేయించాలని ఆదేశం. ఆదాయానికి మించిన అక్రమాస్తుల కేసులో శిక్షపడి సుప్రీంకోర్టులో ఊరట పొందినటువంటి డిఎంకే ఎమ్మెల్యే కె పొన్మూడితో మంత్రిగా ప్రమాణం స్వీకారం చేయించేందుకు నిరాకరించినటువంటి తమిళనాడు గవర్నర్ ఆర్ఎస్ రవిపై సుప్రీంకోర్టు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. ప్రమాణ స్వీకారం నిరాకరణకు ఆయన చెప్పిన కారణాలను తప్పుపట్టింది. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోనని గవర్నర్ ఎలా చెబుతారని నిలదీసింది. రాజ్యాంగాన్ని అమలు చేయబోనని సాక్షాత్తు గవర్నరే అంటే ఏమి చేయాలి? ఆయన సుప్రీంకోర్టు ఆదేశ ఆదేశాలనే ధిక్కరిస్తున్నారు అని ఈ వార్తా కథనం చూస్తూ ఉంది. ఏందట అని అంటే ఈ కే పొన్ముడి అనేట ఆయన మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయాలట. ఆడున్నటువంటి గవర్నరు ఒప్పుకోలేదట, నేను చేయించను అని. ఎందుకు అని అంటే ఈయన కొన్ని కేసులలో ఉన్నాడు, కొన్ని శిక్ష పడ్డదట ఆదాయ ఆదాయానికి మించిన అక్రమాస్తుల కేసులో. అంటే అవినీతి చట్టం కింద ఆయనకు ఆదాయానికి మించిన పన్నులు కట్టక ఉన్నటువంటి ఆస్తులకు ఆయనకు శిక్ష పడ్డది. ఆయన శిక్షార్హుడు అయ్యిండు. మరి ఆయన ఎట్లా చేస్తా అన్నట్టుగా ఈమె చేయలేదు, ఈయన గవర్నరు ఆయనతోటి ప్రమాణ స్వీకారం చేయించలేదన్న వార్తా అంశం చూస్తా ఉన్నాం. దాన్ని ఎట్లా ధిక్కరిస్తారు అని చెప్పేసి కోర్టు గవర్నర్ని అడుగుతూ ఉన్నది. సాక్షాత్తు గవర్నరే రాజ్యాంగాన్ని పాటించకపోతే ఎట్లా అని చెప్పేసి కోర్టు అడుగుతున్నటువంటి అంశం. కానీ ఈ వార్తా కథనాంశాన్ని చూసుకుంటే సరే, ఆడ మంచి ఏందో చెడేందో దాని పక్కన పెడితే, అక్రమాస్తుల కేసులో శిక్ష పడ్డటువంటి వ్యక్తి ఒక ఒక కే పొన్ముడి కే పొన్ముడి ఆయనను మంత్రిగా ప్రమాణ స్వీకారం చేయించాలి. ఒక కేసు ఉంటే కానిస్టేబుల్ కాలేని దుస్థితి తెల ఇప్పుడు ఉన్నటువంటి మన భారతదేశంలో ఒక కేసు ఉంటే, కానీ కేసున్నా ఏమున్నా ఏం లేకున్నా జైల్లో ఉన్నా కూడా ముఖ్యమంత్రిగా ఉండవచ్చు, జైల్లో ఉన్నా కూడా ముఖ్యమంత్రిగా ఉండవచ్చు, కేసులున్నా కూడా గవర్నమెంట్ జాబులకు అప్లై చేసుకోవచ్చు, గవర్నమెంట్ జాబులకు అప్లై చేసుకోవచ్చు. గవర్నమెంట్ జాబులు అంటే ఇవి ఈ పరిపాలించేటటువంటి వీళ్ళు వీళ్ళు చేసేటటువంటి పరిపాలనా పనులు ఎమ్మెల్యేకో లేకపోతే ఎంపీకో లేకపోతే వాటికో జైల్లో ఉన్న రాజకీయ నాయకులకు అన్ని రకాలుగా వెసులుబాటు కల్పిస్తూ రాజ్యాంగాన్ని రూపొందించుకున్నట్టు అని అనిపిస్తుంది అప్పుడప్పుడు. నిజంగా దీంట్లో మార్పులు రావాలి. ఒక ఎమ్మెల్యేకు ఒక క్వాలిఫికేషన్ పెట్టాలి. సర్పంచ్కు పదవ తరగతి అన్నారు గతంలో, మరి ఎమ్మెల్యేకి ఎందుకు ఉండొద్దు? సర్పంచ్ పది పది చదివినప్పుడు ఎమ్మెల్యే అట్లీస్ట్ డిగ్రీ అయినా చదవాలి, అంతేనా కాదా? సర్పంచ్కు పది చదవాలి అన్నప్పుడు ఎమ్మెల్యేకు డిగ్రీ అని ఉండాలి, ముఖ్యమంత్రికి ఓ పీజీ అని ఉండాలి, ప్రధానమంత్రికి డబల్ పీజీ ఉండాలి. ఉండాలన్నా వద్దా? విద్యార్థులారా, నిరుద్యోగులారా, దయచేసి చైతన్యం కండి, రాజకీయాల్లోకి రండి. రెండోసారి చెప్తా ఉన్నా ఈ బరాబర్ వార్తల్లో, విద్యార్థులారా, యువకులారా, మీరు రాజకీయాల్లోకి రండి, ప్రత్యక్ష రాజకీయాలు చేయండి. మీ రాజకీయ నాయకునికి, మీరు నమ్మిన నాయకునికి ఊడిగం చేయడం కాదు, మీరు రాజకీయాల్లోకి రండి, అప్పుడే ఈ దేశం బాగుపడుతుంది. ఇటువంటి అక్రమాస్తులు పెంచుకునేటటువంటి వ్యక్తుల యొక్క భరతం పట్టచ్చు, ఇప్పుడున్నటువంటి స్క్రాప్నంతా బయటికి పంపించవచ్చు. ప్రెస్ ఇన్ఫర్మే ఇన్ఫర్మేషన్ బ్యూరో నిజ నిర్ధారణపై స్టే, ఫ్యాక్ట్ చెకింగ్ యూనిట్ ఏర్పాటును నిలిపివేస్తూ సుప్రీం ఆదేశాలు. ఇది భావ వ్యక్తీకరణ స్వేచ్ఛకు సంబంధించిన అంశమని వ్యాఖ్య. బాంబే హైకోర్టు తీర్పు వచ్చే వరకు స్టే. నిర్ధారణ నిర్ధారణ విభాగాన్ని వ్యతిరేకిస్తూ ఎడిటర్స్ గిల్డ్ కునల్ కుమ్రా పిటిషన్లు, కామ్రా పిటిషన్లు అని చెప్పేసి అయితే వార్తా కథనం చూస్తూ ఉన్నాం. ఏంది ఇది? అదే సినిమాలు ఉంటుంది కదా, నిజాలు చెప్పిస్తుంది, కుయ్యి కుయ్యి అని మొత్తుకుంటుంది, ఓయ్ ఓయ్ అని. సో దానికి సంబంధించిన అంశం అది. సో ఫ్యాక్ట్ చెకింగ్ యూనిట్ని ఏర్పాటు చేస్తూ ఏర్పాటును నిలిపివేయాలని సుప్రీంకోర్టు ఆదేశాలు ఇచ్చిందట. ఇది భావ వ్యక్తీకరణకు స్వేచ్ఛ సంబంధించినటువంటి అంశమని వ్యాఖ్యానించింది. అదేవిధంగా బాంబే హైకోర్టు తీర్పు వచ్చే వరకు కూడా స్టే స్టే అని చెప్తా ఉన్నారు. నిజ నిర్ధారణ విభాగాన్ని వ్యతిరేకిస్తూ ఎడిటర్స్ గిల్డ్, అదేవిధంగా కునల్ కామ్రా కూడా పిటిషన్లు వేసినట్టుగా మనకి ఇక్కడ వార్త కనిపిస్తూ ఉంది.